Welcome back to Srikakulam Siva nine three five channel. ఈరోజు మనం శ్రీకాకుళం నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కాళికామాత టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. ఆలయ చరిత్ర అన్నీ కూడా మీకోసం చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. Get ready. Hi friends, మన దోత మీద ఈరోజు ప్రయాణం Kalikamata temple, Vizianagaram. Hello Vizianagaram, I love Vizianagaram. ఇప్పుడు విజయనగరం టౌన్ నుంచి లెఫ్ట్ అవుతున్నాం అమ్మవారి టెంపుల్కి. చూడొచ్చు విజయనగరం. బుద్ధం శరణం గచ్చామి, గౌతమ్ బుద్ధుని విగ్రహం, బ్యూటిఫుల్. మీరు చూస్తున్నారు ఇప్పుడు ఆలయానికి వెళ్ళే దారి. మన విజయనగరం దాటిన తర్వాత ఒక సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. విజయనగరం సిటీ దాటిన తర్వాత సిక్స్ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఏరియా చోట చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం, చుట్టూ చెట్లు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కాళికామాత విగ్రహం. మనం ఈ ఆలయానికి దగ్గరికి వచ్చేసరికి కాళికాదేవి పెద్ద విగ్రహం కనపడుతుంది. మీరు చూడొచ్చు కాళికాదేవి అమ్మవారిని. అమ్మవారు పూజలు కూడా అందుకుంటుంటారు. ఇక్కడ ప్రతి భక్తులు కూడా వచ్చి దీపం పెట్టి దర్శనం చేసుకుంటారు. మనం ఇప్పుడు కాళీమాత టెంపుల్ దగ్గర ఉన్నాం. మీరు ఇక్కడ చూస్తున్నారు ఆలయానికి ఇరువైపులా రెండు రాతి విగ్రహాలు ఉన్నాయి. నల్లరాతిపై చెక్కబడినటువంటి అందంగా చెక్కబడినటువంటి విగ్రహాలు మీరు చూడొచ్చు. ఆలయానికి రెండో వైపు కూడా మరో విగ్రహం కూడా చెక్కబడి ఉంది, మీరు చూడొచ్చు. అలాగే మనం ఆలయంలోకి ప్రవేశించేసాం. ఆలయంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మనకి గణనాథుడు కనబడతారు. ఆ గణనాథ స్వామికి మొక్కుకొని ఆలయంలోకి ప్రవేశిస్తాం. షూట్. మీరు ఇక్కడ చూడొచ్చు, ఒకవైపు విఘ్నేశ్వరుడు మరియు ఆ పక్కనే నాగబంధం ఉన్నటువంటి నాగేంద్రుడు, ఆ విగ్రహాలను మీరు చూడొచ్చు. ఆలయానికి కుడివైపు ఉన్నటువంటి మరొక చిన్న ఆలయం ఉంది. ఆలయంలో శ్రీకృష్ణ భగవానుడు పాలరాతపై చెక్కబడినటువంటి ఈ శ్రీకృష్ణ భగవానుడు ఉన్నారు. మీరు శ్రీకృష్ణ భగవాన్ని కూడా చూడొచ్చు. అందమైనటువంటి చిరునవ్వుతో భక్తులకు దర్శనమిస్తున్నటువంటి శ్రీకృష్ణ భగవానుడు. మీరు ఇక్కడ చూస్తున్నారు అమ్మవారి అవతారాలు, బగాలమ్మ తల్లి. చుట్టూ ఉన్నటువంటి అమ్మవారి అవతారాలను మీరు చూడొచ్చు. ఇక్కడ వరుసగా అమ్మవారి అవతారాలన్నీ అలాగా విగ్రహ రూపంలో తయారు చేయబడి ఉన్నాయి. మరి అలాగే చూడండి, అమ్మవారి అవతారాలన్నీ కూడా ఇక్కడ ఈ ఆలయంలో నిర్మించబడ్డాయి. పాలరాతపై చెక్కబడినటువంటి అమ్మవారి విగ్రహం చూడొచ్చు.
ఈరోజు ఇంత చక్కనటువంటి ఆలయానికి వచ్చి మీ అందరికీ కూడా అమ్మవారి అవతారాలు చూపించడం చాలా ఆనందంగా కూడా ఉంది. మీరు చూస్తున్నటువంటి ఈ ఆలయం మహాశివుడు ఈ ఆలయంలో కొలువై ఉన్నారు. ఆ శివుని యొక్క ఆలయం చూడండి ఎంత చక్కగా రూపుదిద్దుకుందో. ఇంతటి చక్కని ఆలయాన్ని మనం దర్శించుకోవాలి. అమ్మవారి ఆలయానికి కుడివైపు ఉన్నటువంటి మహాకాళేశ్వర స్వామి దగ్గరికి మనం వచ్చేసాం. మీరు చూడొచ్చు మహాకాళేశ్వర స్వామి నిజస్వరూపం. భక్తులకు నిత్యం దర్శనమిస్తూ కష్టాలను తొలగించి సుఖాలతో ఆనందాలతో వాళ్ళ అభివృద్ధి చేస్తున్నటువంటి మహాకాళేశ్వర స్వామిని మీరు చూసి తరించండి. మీరు చూస్తున్నటువంటి ఈ ప్రదేశం నాగభైరవి అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఇది ఇక్కడ పుట్ట కూడా ఉంది, ఇందులో పాము కూడా ఉందని చెప్తున్నారు. అందుకే నేనైతే దూరంగా ఉన్నాను. చూడండి, నాగభైరవి అమ్మగారు మరియు ఇక్కడ పుట్ట కూడా వెలిసి ఉంది. పుట్టలో నిత్యం ఇక్కడ పాము తిరుగుతూనే ఉందని చెప్తా ఉంటారు. మీరు చూస్తున్నటువంటి ఈ ఆలయ గోపురం అనేది మనం ఇక్కడికి వచ్చినటువంటి కాళికాదేవి అమ్మవారు అందులో కొలువై ఉన్నారు. ఇంత చక్కనైనటువంటి ఈ ఆలయంలో అమ్మవారు కొలువై ఉన్నారు. ఆ అమ్మవారిని కూడా మనం దర్శించుకుందాం. వేప చెట్టు కింద పవలిస్తున్నటువంటి కాళికాదేవి అమ్మవారి విగ్రహాన్ని మీరు చూడొచ్చు. అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు కూడా చాడట్లేదు. అంత అద్భుతమైనటువంటి శిల్పాకృతి. సింహం నోరు ఆ గృహ అనే లోనుంచి మనం లోనికి వెళ్తే కాళికామాత ప్రధానమైనటువంటి ఆలయంలోకి మనం ప్రవేశించవచ్చు. మీరు చూడండి, కాళికామాత అమ్మవారిని మీరు చూస్తున్నారు. ఇక్కడికి విచ్చేసిన భక్తులకు అమ్మవారి నిజ దర్శనమిస్తూ కోరిన కోరికలు తీర్చినటువంటి కల్పవల్లిగా ఇక్కడ అందరూ చెప్తూ ఉంటారు. మరి ఈ అమ్మవారు ఇక్కడ ఎలా వెలిశారు అనే ప్రశ్న ప్రతి ఒక్కరి మదిలో మెదలొచ్చు. దీనికి ఒక కారణం ఉంది. అశ్విని గారి కళ్ళలోకి కాళికామాత అమ్మవారు వచ్చి నన్ను ఈ ప్రదేశంలో ప్రతిష్ఠించాలి, నువ్వు పూజలు చేయాలి, అందరి చేత పూజలు అందుకోవాలని అమ్మవారు చెప్పడంతో తక్షణమే తన సొంత ఖర్చులతో ఆ అమ్మవారి ఆలయాన్ని నిర్మించి అమ్మవారి శిలా విగ్రహాన్ని రాజస్థాన్ నుంచి, అమ్మవారి శిలా విగ్రహమే కాదు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి శిలా విగ్రహాన్ని కూడా రాజస్థాన్తో తెప్పించి వేద పండితులతో పూజలు చేయించి ఇక్కడ ఈ అమ్మవారిని నెలకొల్పడం జరిగింది. వరాలు ఇచ్చే వరాల తల్లి మన కాళికాదేవి అమ్మవారు. మీరు చూడొచ్చు, ఈ అమ్మవారిని దర్శించుకుంటే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలతో కుటుంబంతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని ఇక్కడ అందరి యొక్క భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. ఈ వీడియోలో చూపించినటువంటి కాళీమాత చరిత్ర, కాళేశ్వర శివుని యొక్క చరిత్ర, ఈ స్థల పురాణం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Srikakulam Siva nine three five.